Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Doctor గారు నమస్కారం.
నమస్కారం
సార్, మీ గురించి చాలా విన్నాము. మీరు హైదరాబాద్లో విశేష సేవలు అందిస్తున్నట్టు వైద్య రంగంలో. మీరు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, మీరు చేస్తున్న ఆసుపత్రి యొక్క ప్రత్యేకతలు తెలియజేయండి మా వ్యూవర్స్కు.
కామన్ మ్యాన్ ఆఫ్ ఇండియా వీక్షకులకి నేను డాక్టర్ Dasarapu_Srinivas మీ అందరికీ ఒక ప్రజా వైద్యుడిగా మరి అనతి కాలంలోనే మరి మొన్నటి వరకు రాజకీయ రంగంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ సెల్ వైస్ చైర్మన్గా ఉండి రాజకీయాల్లో మరి ప్రజలతో మమేకమై ఇవాళ వైద్య రంగంలో కూడా మరి ఒక సింగరేణి బిడ్డగా మందమరి పట్టణ వాసిగా మరి ఇవాళ హైదరాబాద్లో ఉండి supraja_Hospital నాగోల్ హైదరాబాద్ కేంద్రంగా నేను వైద్య సేవలు అందిస్తూ ఉన్నాను. నేను మీ అందరికీ తెలుసు, senior laparoscopic_surgeon and laser సర్జన్గా మరి హైదరాబాద్లో గత 20 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాను. అయితే మన ప్రాంతం నుండి మరి హైదరాబాద్కు వచ్చి ఒక డాక్టర్గా మన ప్రాంతవాసులు ఎవరైనా హైదరాబాద్కు వస్తే వాళ్ళకి వైద్య సేవలతో పాటు నాకు తోచిన విధంగా శ్రీ విద్యా ఫౌండేషన్ ద్వారా మరి అనేక వైద్య సేవలు, అంతేకాకుండా వాళ్ళకు భరోసా కల్పించడంలో నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. దానికి మీ ఆదరణ, మీ ప్రేమ నాకు మరింత రోజు రోజుకు బలం చేకూరుస్తూ ఇవాళ వైద్య రంగంలో ఈ స్థాయిలో నేను ఉన్నానంటే కేవలం మరి మీ అందరి ఆశీర్వాదం, ఆశీస్సులు అని చెప్పి నేను బలంగా నమ్ముతూ ఇవాళ మరి supraja_Hospital ఒక 100 బెడెడ్ కార్పొరేట్ హాస్పిటల్. ఇది నాగోల్ సెంటర్ హైదరాబాద్లో నాగోల్ ప్రాంతంలో ఉంది. ఈ హాస్పిటల్లో నేను మరి doctor Dasarapu_Srinivas team laparoscopic and laser సర్జన్స్గా మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇక్కడ ఇదే హాస్పిటల్లో ఒక క్లినికల్ డైరెక్టర్గా ఉంటూ నేను వైద్య సేవలు అందిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ హైదరాబాద్ ప్రాంతంలోనే కాకుండా ఏ ప్రాంతం నుండి వచ్చినా సరే మరి తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ విశిష్ట సేవలు మరి లాప్రోస్కోపిక్ సర్జరీసు, లేజర్ సర్జరీసు అన్నీ కూడా మరి ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి, ఇన్సూరెన్స్ లేని వాళ్ళకు కూడా మరి అతి తక్కువ వ్యయంతో మరి నిరుపేదలకు కూడా ఇక్కడ వాళ్ళు అందుబాటులో వాళ్ళకి అనువైన మరి రేట్లలో ఇక్కడ ఆపరేషన్ చేస్తూ ఉన్నాం. ఇంకా మన సింగరేణి బిడ్డలకి, సింగరేణి రిటైర్డ్ కార్మికులకి, సింగరేణి ప్రాంత వాసులకి ప్రత్యేకమైన రాయితీలు ఇచ్చి ఈ ప్రాంతంలో ఆ ప్రాంత బిడ్డగా నేను ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నాను. ఇవాళ రిటైర్మెంట్ అయినటువంటి మరి కార్మికులు రమారమి ఒక 30,000 మంది మన హైదరాబాద్ పారిశ్రామిక హైదరాబాద్ పట్టణంలో పరిసర ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడికి వచ్చిన ప్రతి రిటైర్డ్ కార్మికునికి మరి వాళ్ళకి ఉచిత భోజన వసతితో పాటు అనేకమైన complex cardiac surgeries, complex laparoscopic surgeries, ఇది అది అని కాకుండా అన్ని ప్రత్యేకమైన వైద్య నిపుణులతోటి ఇక్కడ సేవలు అందించడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. కాబట్టి మన ప్రాంతం వాళ్ళు ఎవరైనా సరే హైదరాబాద్కు వచ్చేటట్టయితే, హైదరాబాద్కు రావాలనుకుంటే మరి ఉచితంగా ఎటువంటి సంకోచం లేకుండా మరి నన్ను సంప్రదించండి. ఎల్లవేళలా మీకు సేవ చేయడం కోసం నేను మీ ముందున్నాను. మీరు రిటైర్మెంట్ అయిన కార్మికులు మరి కార్డు లేట్ లేదని చెప్పి, అట్లాగే కార్డు ఎక్స్పైర్ అయిందని చెప్పేసి సంకోచం చేయొద్దు. మీరు ఇతరత్ర ఏ హాస్పిటల్లో ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి, నేనైనా వచ్చి మిమ్మల్ని సంప్రదించి బాగోగులు చూడడం కోసం నా శాయశక్తుల శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పేసి మరి మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రానున్న రోజుల్లో మరి ఈ ప్రాంత బిడ్డగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకైనా, ఆంధ్రలో సెటిల్ అయినటువంటి మరి ఎవరైనా సరే గని కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు, మరి ఉన్నతాధికారులైనా సరే, మరి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వైద్య సేవలు అందించడం కోసం శ్రీ విద్యా ఫౌండేషన్ మీ అందరి ముందు మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. శ్రీ విద్యా ఫౌండేషన్ ద్వారా అనేక ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత ఆపరేషన్లు చేసి ఉన్నాం. రేపు రానున్న రోజుల్లో కూడా ఎవరైనా సరే పేద పేషెంట్లు వస్తే డబ్బుకు లేదు అనుకున్న వాళ్ళందరికీ అండగా నిలబడడం కోసం తప్పకుండా నా వంతు కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ నేను మాట ఇస్తూ, మీ డాక్టర్ Dasarapu_Srinivas, మరి సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతం నుండి వైద్యునిగా ఉన్నాను. నేను clinical director, Supraja hospital, Nagole, Hyderabad.
Okay sir, మీరు ప్రత్యేకంగా లాప్రోస్కోపిక్ సర్జన్గా పేరుగాంచారు కదా. లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే కొద్దిగా మా వ్యూయర్స్కు తెలియజేయండి.
మంచి ప్రశ్న అడిగినారన్న. లాప్రోస్కోప్ సర్జరీ అంటే మామూలుగా సాధారణ పద్ధతిలో ఆపరేషన్ అనేసరికి పెద్ద పెద్ద కోతలు, కుట్లు ఉండి మరి ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే కుట్లు లేకుండా మరి పొట్టలోకి చిన్న చిన్న హోల్స్ పెట్టేసి మరి టీవీలో వీక్షిస్తూ మరి ఆపరేషన్ చేస్తూ ఉంటాం. ఇది ప్రత్యేకమైన వైద్య సదుపాయం. ఈ ప్రత్యేకమైన వైద్యంలో నేను తర్ఫీదు పొంది ఉన్నాను. కాబట్టి గత 10 సంవత్సరాలుగా ఇటువంటి ఆపరేషన్లు అనేకం చేస్తూ ఉన్నాను. పేషెంట్కు ఉండేటువంటి కంఫర్ట్ ఏ విధంగా ఉంటుందంటే, ఇవాళ ఆపరేషన్ చేస్తే సాయంత్రానికే లేపి నిలబెట్టి నడిపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి హాస్పిటల్లో 2 రోజులకు 3 రోజులకు మించి ఉండాల్సిన అవసరం లేదు.
దాని గురించి భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి ఏ ఆపరేషన్ అయినా సరే మరి లాప్రోస్కోపీ ద్వారా చేయడానికి మనకి ఇక్కడ సదుపాయాలు ఉన్నాయి, అవకాశం ఉన్నది. కాబట్టి లాప్రోస్కోపీ అనేది ఇప్పుడున్నటువంటి ట్రెండ్ సెట్టర్గా, ఈ యుగాంతానికి ట్రెండ్ సెట్టర్గా నిలబడింది. కాబట్టి లాప్రోస్కోపీతో పాటు అనేక ఆపరేషన్ లేజర్ ద్వారా కూడా చేస్తూ ఉన్నాం. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు మరి ఉచితంగా ఏ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా సరే మా వద్దకు మమ్మల్ని సంప్రదించి మరి ఆపరేషన్ చేయించుకోవడానికి ముందుకు రండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం.